ఏది ఏమైనా నవగ్రహాలు అందరి మీద కక్ష కట్టవు, మమ్మల్ని ఏదో చేసేస్తూనే భయభ్రాంతులకు గురక్కలేదు. ఏవో కొంతమంది చెప్పి వాళ్ళ శాస్త్రాలను ఎందుకు తప్పు పట్టట్లే, కానీ ఈ పరమేశ్వరుడు అను ఆధీనంలో ఉన్నటువంటి నవగ్రహాలు కూడా మన జీవితాలకి అవి చేసే దశల్లో అవి చేసే మన పూర్వకర్మల బట్టి, మన పూర్వజన్మ నుంచి వచ్చిన పనులు బట్టి మన జీవితంలో ఒక రకమైనటువంటి వాళ్ళు దానికి అంతవరకు చూపిస్తారు, కానీ మనల్ని నలిపేస్తారు, బాధపడిపోతున్నాం. ఇవన్నీ మనం అనుకోకలే. సాక్షాత్ పరమేశ్వరుని చూస్తే, శివాలయంకి వెళ్ళి పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కొలిస్తే ఆయన అలాగే ఆయన ఆధీన నవగ్రహాలు కూడా మనల్ని చల్లగా చూసిన సందేహం లేదు. నవగ్రహాల ముందు వెళ్ళాలా, శివుడికి ముందు వెళ్ళాలా, ఇటు తిరగాల అటు తిరగాల. కొంతమంది చూసిన నవగ్రహాలకి ఎవరో చెప్పారని అపసవ్యంగా వెళ్ళాలంటాడు. ఎందుకు ఏమిటి అనేది లేదు. ఈ బాగా విసిగిస్తుంటే ఏదో ఒకటి చెప్పాలని కూడా సిద్ధాంతాలు చెప్తున్నారు ప్రవచనకారులు కూడా. కొన్ని ప్రమాణాలు ప్రమాణాలు లేవని కొట్టిపడే, కానీ భయాన్ని మన మనసులో తీసి భక్తిని ఆ ప్లేస్లో పెడితే పరమేశ్వరుడు అనుగ్రహం అందరి మీద ఉంటుంది. పరమేశ్వరుడు ఆధీనంలో నవగ్రహాల అనుగ్రహం కూడా అందరి మీద ఉంటుంది. దోషాలు ఉంటాయి కానీ దానికి పరిష్కారాలు ఉంటాయి, అవి చేసుకోండి తప్పలే. కానీ శివాలయంకి వెళ్ళేప్పుడు ముందుగా శివుడిని దర్శించుకుని ఆ తర్వాత నవగ్రహ ప్రదక్షిణ చేయడం ఎంతైనా మంచిది. ఒకవేళ అది కుదరలేదు, మేము శివుడిని చూసుకోకుండా చూసేసుకుని వచ్చేసామండి, నవగ్రహాలకి ఇవాళ చేయలేకపోయామండి, అందులో కూడా ఏమీ బెంగలేదు, అందులో కూడా ఏం బెంగలేదు. మనం వెళ్ళి పూజిస్తే మన మీద అనుగ్రహం చూపించి, లేదంటే కక్ష సాధించే పరిస్థితి నవగ్రహాలకి ఉండదు. నవగ్రహాల్లో మనం వర్గీకరించుకున్నటువంటి శుభాశుభగ్రహాలు కానీ ఆ శుభాశుభాలు నవగ్రహాలు వాళ్ళ వాళ్ళ పోర్ట్ఫోలియోస్ అవి నిర్వహిస్తుంటే మన జీవితంలో పూర్వజన్మ పూర్వకర్మల ఫలితాల వల్ల మనం కొన్ని కొన్ని ఇక్కట్లకు గురవుతుంటాం. మానవుడి జన్మ తర్వాత ఇవన్నీ తప్ప నవగ్రహాల ప్రభావం ఉంటుంది, అనుగ్రహం ఉంటుంది, ఆగ్రహం ఉంటుంది. అంటే దేనికి భయపడకలేదు. సాక్షాత్ ఆ పరమేశ్వరుని పూజిస్తే మనకి ఇంకా ఇవన్నీ తొలగిపోతాయని శాస్త్రవచనం కాబట్టి మనం చేద్దాం. అనుమానాలు లేకుండా, సందేహాలు లేకుండా, సందిగ్ధ స్థితి నుంచి బయటకు వచ్చేసి శంకర పరమేశ్వర నువ్వే చూడంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. ఆయన ఆధీనంలో నవగ్రహాలు కూడా మనని చక్కగా చూసుకుంటాయి. ధన్యవాదాలు.